Hello friends, welcome back Ravi Jaya fashions. ఇప్పుడైతే నీకు క్రాస్ కటింగ్ బ్లౌజ్ని అయితే కటింగ్ అయితే చూపిస్తున్నానండి. ఫస్ట్ అయితే మనము ఇక్కడ ఒక చిన్న మార్కింగ్ అయితే చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల మనకి క్రాస్లు అనేటివి లేకుండా ఎగ్జాక్ట్గా మనకి హ్యాండ్స్కి అయితే ఇక్కడ నేను కట్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే మనకి క్రాస్లు లేకుండా ఈ విధంగా కట్ చేసుకోండి, లైన్ వేసుకొని. తర్వాత అయితే ఇప్పుడు బ్లౌజ్ తీసుకొని హ్యాండ్స్ అయితే ఇక్కడ కటింగ్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ నేను ఇలా అన్నమాట. నేను పైపింగ్ వేస్తున్నాను కాబట్టి ఈ బ్లౌజ్కి నేను ఎగ్జాక్ట్గా పెట్టేస్తున్నాను. చూసారు కదా, ఇక్కడ హ్యాండ్స్కి పైపింగ్ వేస్తున్నాను కాబట్టి నాకు హ్యాండ్ బ్లౌజ్ ఎంత పొడవు ఉందో ఆల్తికి ఇచ్చిన బ్లౌజ్ అంతే పొడవు అయితే నేను ఇక్కడ పెట్టేసుకుంటున్నాను.
చెప్పులు కొంటున్నాయి చెప్పులు.
ఎక్స్ట్రా ఇక్కడ ఖర్చు కోసం కూడా మార్కింగ్ చేసుకునేసి ఇక్కడైతే నేను ఒక లైన్ అయితే వేసేస్తున్నానండి. చూసారు కదా, ఇలా లైన్ వేసిన తర్వాత ఈ విధంగా మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకునేసి ఆమ్ రౌండ్ అయితే ఇక్కడ తీసుకుందాం. షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి మనకి ఇక్కడ ఫస్ట్ కుట్టు ఎంతవరకు ఉందో అంతవరకు చూసుకుందాం. ఇక్కడ నాకు నైన్ ఇంచెస్ అయితే వచ్చిందండి. ఇక్కడ త్రీ ఇంచెస్కి ఇలా అయితే ఒక మార్కింగ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ కూడా ఒక స్ట్రైట్గా అయితే ఒక లైన్ వేసేసుకోండి. ఇక్కడ వన్ ఇంచ్ అయితే ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నుంచి క్రాస్గా మనకి నైన్ ఇంచెస్ అయితే ఇట్లా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నాకు వచ్చేసి పీస్ అయితే ఇక్కడ జాయింట్ అయితే పడుతుందండి. ఇక్కడ నాకు పీస్ అయితే జాయింట్ పడుతుంది, అందుకని చెప్పేసి ఇలా ఇలా క్రాస్గా అయితే మనము ఇలా షేప్ ఇచ్చుకుంటూ ఇలా ఇందులో కలిపేసుకోవాలి. ఇక్కడైతే నాకు పీసు ఇంకా టూ ఇంచెస్ అలా అయితే ఎక్స్ట్రా అయితే పడుతుందండి క్లాత్. కంపల్సరీగా నేను ఇక్కడ జాయింట్ అయితే చేసుకోవాలండి. ఇక్కడ నేను మార్కింగ్ చేసుకున్న దగ్గరికి ఇలా అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్కి లోత్ అనేది తీసుకోవాలన్నమాట. ఇక్కడ ఇలా హ్యాండ్స్ ఓపెన్ చేసి ఇక్కడ ఒక పావు ఇంచ్ అంత, ఇక్కడ వన్ ఇంచ్ మనం ఇక్కడ తీసుకున్నాం కదండి, ఇక్కడ నుంచి లోత్ అనేది తీసుకోవాలండి. ఇక్కడ ఫ్రంట్ సైడ్ అయితే వస్తుంది లోతు. ఇక్కడ చిన్న టక్స్ అయితే ఒకటి పెట్టుకోండి, ఎందుకంటే ఇక్కడ మనం లోతు తీసుకున్నాం అని ఒక చిన్న గుర్తు కోసం అయితే ఒక టక్స్ అయితే పెట్టుకున్నాం. ఈ విధంగా హ్యాండ్స్ స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేసి చూపిస్తానండి మీకు. ఇక్కడ చూసారా, ఈ విధంగా డబల్ లేయర్లో అయితే ఇప్పుడు మనము హ్యాండ్స్ కట్ చేసినప్పుడు ఫోర్ లేయర్స్గా తీసుకున్నామండి. ఇప్పుడు మనం back part front part cut చేసుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు నేను డబల్ లేయర్లో అయితే ఇక్కడ చూసారు కదా, ఇక్కడ డబల్ లేయర్లో అయితే నేను తీసుకున్నాను లైనింగ్ పీస్ని. ఇక్కడ కింద అయితే ఒక హాఫ్ ఇంచ్ అంతా ఒక లైన్ అయితే మార్కింగ్ చేసుకుందాం. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకు మెజర్మెంట్కి ఉన్న బ్లౌజ్ మనకు మెజర్మెంట్కి ఏదైతే బ్లౌజ్ ఇచ్చారో దాన్ని ఈ విధంగా ఈ విధంగా నీట్గా ఇలా సర్దుకునేసి ఇలా నీట్గా సర్దుకున్న తర్వాత ఫస్ట్ అయితే మనము ఇప్పుడైతే మనము షోల్డర్ అయితే కొలుచుకోవాలండి. ఇక్కడ హ్యాండ్ జాయింట్ దగ్గర నుంచి ఈ హ్యాండ్ జాయింట్ వరకు మనకి షోల్డర్ ఎంత పొడవు ఉందని చెప్పేసి చూసుకోవాలన్నమాట. ఇలా నీట్గా బ్లౌజ్ని పరుచుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి షోల్డర్ మనకి ట్వెల్వ్ ఇంచెస్ అయితే వచ్చిందండి. అలాగే బ్లౌజ్ హైట్ చూసుకుందాం. బ్లౌజ్ హైట్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ ఇంచెస్ ఉంది. షోల్డర్ ఫుల్ షోల్డర్ వచ్చేసి పన్నెండు ఇంచీలు, బ్లౌజ్ హైట్ పదహైదు ఇంచీలు ఉంది. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ ఎంత ఉందో చూసుకుందామండి. ఇక్కడ ట్వంటీ ఇంచెస్ అయితే ఉందండి మనకి ఇక్కడ back part. Twenty one inches అయితే ఉందండి మనకి బ్యాక్ పార్ట్. ఇప్పుడు చూసుకుందాం మనము.
నా చేతిలో
ఇక్కడ బ్లౌజ్ హైట్ అయితే మనకి ఫిఫ్టీన్ ఇంచెస్ ఉంది. ఫిఫ్టీన్ ఇంచెస్కి
నీ బండి తీసుకో.
ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోండి. అలాగే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా, టోటల్గా ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే ఇక్కడ మార్కింగ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ కూడా ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోండి. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ స్ట్రైట్గా అయితే ఒక లైన్ డ్రా చేసేసుకోండి ఇలా.
ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి ఫుల్ షోల్డర్ ఎంత వచ్చింది, పన్నెండు ఇంచీలు వచ్చింది. పన్నెండు ఇంచీల్లో సగం ఎంత వస్తుందో టేప్ ఇలా హోల్డ్ చేసుకునేస్తే మనకైతే తెలుస్తుందండి. పన్నెండు ఇంచీల్లో సగం మనకి ఆరు ఇంచీలు. ఆరు ఇంచీలకి ఇక్కడైతే ఒక మార్కింగ్ చేసుకుందాం. ఆరు ఇంచీలకి ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకొని నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నెక్ డీప్ ఎంత టూ అండ్ హాఫ్ ఇంచ్కి అయితే ఒక మార్కింగ్ చేసుకుందాం. ఇది ఫ్రంట్ నెక్, ఇది వచ్చేసి షోల్డరు, బ్యాక్ పార్ట్కి ఇది షోల్డర్ అయితే వస్తుందండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనకి బ్లౌజు వెడల్పు ఎంత ఉందో చూసుకుందాం కదా. సైడ్స్కి జాయింట్ కూడా టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి కదా, దానికి ఇప్పుడు నేనైతే చూపిస్తానండి. మనకి టోటల్గా ట్వం ట్వంటీ వన్ ఇంచెస్ అయితే వచ్చింది కదండి. ట్వంటీ వన్ ఇంచెస్లో ఇలా టేప్ని ఈ విధంగా సగం ఇలా చేసుకుంటే మనకి ఎన్ని ఇంచులు కావాలో ఇక్కడైతే చూపిస్తుంది. ఇక్కడ నాకు టెన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే వచ్చిందండి. ఇక్కడ చూసారు కదా, టెన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే వచ్చింది. ప్లస్ ఇక్కడ టూ ఇంచెస్ అయితే నేను ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాను అన్నమాట. ఇవి కుట్లలోకి అయితే వెళ్తుందండి. టెన్ అండ్ హాఫ్ ఇంచ్ తర్వాత టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఇలా అన్నమాట. నెక్స్ట్ చంక డౌన్ అయితే ఇక్కడ మార్కింగ్ చేసుకుంటున్నాను. చంక డౌన్ వచ్చేసి సిక్స్ ఇంచెస్కి అయితే ఇక్కడ మార్కింగ్ చేసుకుంటున్నానండి. ఇలా ఇలా ఇక్కడ మనం ఇక్కడ నుంచి ఈ విధంగా అయితే ఒక లైన్ డ్రా చేసేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ లైన్లోకి అయితే ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇక్కడ మనకు సైడ్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇవి రెండు కూడా గీతలు కలిపేసుకొని ఇలా డ్రా చేసేసుకోండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత
చేతిలో చేసింది ఇప్పటికి చేతిలో చేసింది.
ఇక్కడ చంక రౌండ్ అయితే ఇక్కడ మార్కింగ్ చేసుకుని చూపిస్తానండి.
చూసారు కదండి, ఇక్కడ బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్లో టూ ఇంచెస్ టూ ఇంచెస్ని అయితే మనం హోల్డ్ చేసేసుకోవాలన్నమాట. అంటే ఇక్కడ మనము ఖర్చు వదులుకున్నాం కదండి, ఈ ఖర్చు దగ్గర నుంచి టూ ఇంచెస్కి మార్కింగ్ చేసుకునేసి ఇక్కడ హోల్డింగ్ ఈ విధంగా చూసారు కదా, ఇలా టూ ఇంచెస్కి బ్యాక్ పార్ట్ని ఇలా హోల్డ్ చేసుకోవాలి. ఇలా హోల్డ్ చేసుకోండి. ఇలా హోల్డ్ చేసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు మనం చేస్తున్నది క్రాస్ కటింగ్ కాబట్టి ఈ విధంగా క్రాస్గా అయితే పెట్టుకో పెట్టుకోవాలండి. ఇలా క్రాస్గా పెట్టుకుంటే మనకి ఇందులో ఫ్రంట్ పార్ట్ అనేది మనం క్రాస్ కటింగ్ చేసేటప్పుడు కంపల్సరీగా అనేది మనకి ఫ్రంట్ పార్ట్ క్రాస్గా ఉండాలండి. ఇప్పుడు ఇటు సైడ్ అంతా కూడా బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంత లెంత్లో ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ చుట్టూ కూడా మార్కింగ్ చేసుకోండి. ఇలా చుట్టూ కూడా చాక్ పీస్ తోటి అయితే మార్కింగ్ చేసుకోవాలండి. ఇది ఇక్కడ మాత్రం ఇలా స్కేల్ తీసుకునేసి బ్యాక్ పార్ట్ తోటి ఈ విధంగా స్ట్రైట్గా అయితే లైన్ వేసేసుకోవాలి. ఇక్కడ ఇలా ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసేసి మనం ఇక్కడ ఇలా అన్నమాట. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ మనం మార్కింగ్ చేసుకున్నాం కదా కుట్లలోకి, ఇక్కడ ఇలా మార్కింగ్ చేసుకునేసి షోల్డర్ జాయింట్ ఇలా పెట్టేసుకోవాలి. షోల్డర్ జాయింట్ ఇలా పెట్టుకునేసి మనం నెక్ ఎంత ఉందో ఇక్కడ కొలుచుకుందాం. ఇక్కడ చూసారు కదా, నెక్కుని ఈ విధంగా కొలుచుకోవాలన్నమాట. నెక్కుని ఇలా కొలుచుకున్న తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఇలా కిందకు మార్కింగ్ చేసుకొని కుట్లలోకి ఎంత కావాలో ఇక్కడ చూసుకొని మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఒకసారి హైట్ కూడా చూసుకోండి. ఇక్కడ ఎగ్జాక్ట్గా నాకైతే కరెక్ట్గా వచ్చిందండి.